హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వంద సెంచరీలు చేసిన కోహ్లీ బ్రేక్ చేయలేని సచిన్ ఐదు రికార్డులు ఏమిటో మీకు తెలుసా? ఒకసారి చూద్దాం. ప్రస్తుత భారత క్రికెట్లో అత్యంత విజయవంతమైన batsmen Virat Kohli, legendary player Sachin Tendulkar అనేక రికార్డులను కూడా బద్దలు కొట్టాడు. ఇప్పటికే సచిన్ వన్డే సెంచరీల రికార్డును బ్రేక్ చేసిన కోహ్లీ మొత్తం వంద సెంచరీలు సాధించిన సచిన్ పేరిట ఉన్న ఈ ఐదు రికార్డులను బద్దలు కొట్టడం కష్టమే అంటున్నాయి గణాంకాలు. అవేంటో ఒకసారి చూద్దాం మిత్రులారా. కెరీర్ తొలినాళ్ల నుంచి విరాట్ కోహ్లీని ప్రపంచ అత్యుత్తమ బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్తో పోల్చారు. అయితే కేవలం పోలిక మాత్రమే కాదు, విరాట్ దానిని అనుగుణంగా పరుగుల వరద పారించాడు. గతేడాది వన్డే ప్రపంచ కప్లో విరాట్ కోహ్లీ తనకంటే ముందు చేసిన నలభై తొమ్మిది సెంచరీల సచిన్ టెండూల్కర్ ప్రపంచ రికార్డును బద్దలు కొట్టాడు. ఇప్పుడు వన్డేలో అత్యధికంగా యాభై సెంచరీలు చేసిన బ్యాట్స్మెన్గా కోహ్లీ నిలిచాడు. ప్రస్తుతం విరాట్ దృష్టి ప్రపంచంలోనే అత్యధిక అంతర్జాతీయ సెంచరీల రికార్డుపై ఉంది. అయితే కోహ్లీ ఇప్పటి వరకు ఎనభై సెంచరీలు చేయగా సచిన్ పేరిట అత్యధికంగా వంద సెంచరీల రికార్డు ఉంది. సో ప్రపంచంలో అత్యధిక టెస్ట్ మ్యాచ్లు ఆడిన బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్ రెండు వందల టెస్ట్ మ్యాచ్లు ఆడిన ప్రపంచ రికార్డు అతని సొంతం. సచిన్ రికార్డును బద్దలు కొట్టడం విరాట్కు చాలా కష్టం. విరాట్ ఇప్పటి వరకు నూట పదమూడు టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడగలిగాడు. ఇప్పుడు చూడండి, ఎనభై ఏడు ఆడాలి ఇంకా. ఈ రికార్డును విరాట్ బద్దలు కొట్టాలంటే రాబోయే కొన్నాళ్ల పాటు ఈ ఫార్మేట్లో ఆడాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి పరిస్థితిలో ఇది సాధ్యం కాదు అన్నది నిజం. టెస్ట్ ఫార్మేట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా టెండూల్కర్ ప్రపంచ రికార్డు కూడా సాధించాడు. టెండూల్కర్ తన రెండు వందల మ్యాచ్ల సుదీర్ఘ టెస్టు కెరీర్లో పదిహేను వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క పరుగులు చేశాడు. ఈ రికార్డును విరాట్ కోహ్లీ బద్దలు కొట్టడం చాలా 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 కష్టం. ఎందుకంటే విరాట్ టెస్టులో ఇంకా పదివేల పరుగులు కూడా పూర్తి చేయలేకపోయాడు. విరాట్ పేరిట ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు పరుగులు మాత్రమే ఉన్నాయి. టెండూల్కర్ను దాటాలంటే విరాట్కు ఏడు వేల కంటే ఎక్కువ పరుగులు చేయాలి. కానీ అది చాలా కష్టం, సాధ్యమయ్యే పని కాదు. ప్రపంచంలోనే అత్యధిక కాలం వన్డే ఫార్మేట్లో ఆడిన క్రికెటర్ సచిన్ టెండూల్కర్. పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన అరంగేట్రం చేసిన ఈ గొప్ప బ్యాట్స్మెన్ పద్దెనిమిది మార్చి రెండు వేల పన్నెండున ఈ ఫార్మేట్కు వీడ్కోలు పలికాడు. సచిన్ ఇరవై రెండు ఏళ్ల పాటు తొంభై ఒక్క రోజుల పాటు ఈ ఫార్మేట్లో యాక్టివ్గా ఉన్నాడు. ఈ రికార్డును బద్దలు కొట్టడం విరాట్ కోహ్లీకి అస్సలు సులువు కాదు అని తెలుస్తోంది. రెండు వేల ఎనిమిది ఆగస్టు పద్దెనిమిదిన కోహ్లీ వన్డే ఫార్మేట్లో ప్రవేశించి పదిహేను ఏళ్ల తొంభై మూడు రోజులు పూర్తయ్యాయి. సచిన్ని ఇప్పుడు అధిగమించాలంటే కోహ్లీ రెండు వేల ముప్పై వరకు ఈ ఫార్మేట్లో ఆడవలసి ఉంటుంది. కానీ ఇప్పుడు అది సాధ్యం కాదు అన్నది కూడా నిజం.
ఇక ప్రపంచంలో అత్యధిక వన్డే ప్రపంచ కప్పులు ఆడిన క్రికెటర్ సచిన్ టెండూల్కర్. అతను పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల పదకొండు వరకు ఆరు వన్డే ప్రపంచ కప్పులు ఆడాడు. విరాట్ కోహ్లీ కూడా ఈ రికార్డును బద్దలు కొట్టలేడు. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచి విరాట్ నాలుగు వన్డే ప్రపంచ కప్పులలో భాగమయ్యాడు. టెండూల్కర్ను అధిగమించాలంటే విరాట్ కోహ్లీ రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ముప్పై ఒకటి వన్డే ప్రపంచ కప్లో ఆడాల్సి ఉంటుంది. చూద్దాం అంతవరకు విరాట్ కోహ్లీ ఆడతాడా లేదా రిటైర్మెంట్ ప్రకటిస్తాడా అన్నది చూడాలి. Thank you friends.